చూడండి, వడియాలు ఇలా నూనె కాగిన నూనెలోకి వేసినామంటే ఇంత బాగా తొందరగా వేగిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నోట్లో వేసుకుంటే ఇలాగే కరిగిపోతుందండి. ఎంత బాగుందంటే అంత క్రిస్పీగా వచ్చిందండి. చూడండి, చేత్తో నేను నలుస్తుంటే కనపడతా ఉంది కదా మీకు. Welcome to Vanaja Nag. దీన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కప్పుతో నాలుగు కప్పులు వేసామంటే ఒక కిలో అవుతుందండి. ఇది పావు కిలోది ఈ కప్పులో కాబట్టి నేను ఆల్రెడీ మూడు వేసేసాను, ఇంకొక కప్పు వేస్తున్నాను. ఇవన్నీ కూడా నాలుగు సార్లు బాగా కడుక్కునేసి నానబెడదాము. ఇది రాత్రే నానబెట్టేస్తున్నాను నేను. దీనికి మనం ఇప్పుడు నాలుగు కప్పులు బియ్యానికి ఎంత బాగా కడుక్కుంటే మనం అంత బాగా చూడండి కలరు తెల్లగా వచ్చేసింది కదా బియ్యము. ఇప్పుడు దీన్ని నానబెట్టేస్తాను. ఓ కప్ అంతా సగ్గు బియ్యం తీసుకున్నానండి. అంటే ఇది పావు కిలో. ఇందాక చెప్పే కదా, ఒక కిలో బియ్యానికి పావు కిలో సగ్గు బియ్యం తీసుకోవాలి. దీన్ని కూడా బాగా కడిగేసి నానబెట్టేసుకుందామండి. కడుక్కున్న సగ్గు బియ్యంలోకి ఇప్పుడు ఒకటికి రెండు కప్పులంత నీళ్లు వేసి నానబెడదాము. ఆల్రెడీ ఒక కప్పు వేసా కదండి, ఇప్పుడు రెండో కప్పు నీళ్లు కూడా వేసేసాను. మనము చెప్పే కదా తెల్లవారికి చేసుకోవాలంటే రాత్రే నానబెట్టుకోవాలండి. అందుకని ఇలా నానబెట్టేస్తున్నాను రెండింటిని. చూడండి, రెండింటి పైన కూడా ఇలా నేను మూతలు ఉంచేస్తున్నాను. తెల్లవారిందండి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుని రుబ్బుకుందాము. ఓ కప్ అంతా తీసుకున్నాను నేను, నాలుగు కప్పులు వేసే కాబట్టి ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఒకటే కప్పుతో చేసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుని రుబ్బుకోవచ్చండి. బాగా నున్నగా రుబ్బుకోవాలి. సగం కప్పు అంతా నీళ్లు వేసాను. ఇందులోకి ఇప్పుడు నేను నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేస్తా అండి. సగ్గుబియ్యము ఒక పావు గిన్నెంత వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం చూడండి బాగా మెత్తగా అయిపోయిందండి ఈ సగ్గుబియ్యము. దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసి రుబ్బేస్తాను. నేను ఇలా చేసుకుని ఎక్కువ చేసుకున్నా కాబట్టి నాలుగు సార్లుగా రుబ్బుకున్నా అండి. మీరు ఒకటేసారి కూడా ఒకటే కొలత వేసుకున్నారంటే ఒకటేసారి రుబ్బి మీరు తీసేసుకోవచ్చు. పావు కిలోకు పది కప్పులు నీళ్లు వేసుకోవాలండి. అంటే ఒక్క పావు వేసామంటే ఒక కొలతకు పది కప్పులు నీళ్లు వేసుకోవాలి. అందులో సగం కప్పు అంతా మనము దీనికి నానబెట్టింటామండి, దానికి వేసుకోవాలి. పైన పిండి రుబ్బుకోవడానికి సగం కప్పు, టోటల్ పదకొండు అవుతుందండి మనకు. పదకొండు కప్పులు వేసుకున్నామంటే మనము గంజి వడియాలకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఈ రుబ్బుకున్న పిండిని నేను ఈ కాగుతున్న నీళ్ళలోకి వేస్తున్నాను. నీళ్ళు ఉడుకుతూ ఉంది. ఇందులోకి ఇప్పుడు జీలకర్ర, ఉప్పు, నువ్వులు వేసుకున్నానండి. నేను నైలా నువ్వులు వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా అంటే లాస్ట్లో వేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఉడికే ముందు వేసేసుకుంటే చాలు. నీళ్ళు ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు వేసుకుని మనము ఈ రుబ్బుకున్న పిండిని కూడా ఇందులోకి పోసేసుకుందామండి. ఒకళ్ళు పోసేవాళ్ళు ఉంటే మేలు, లేకపోతే కూడా ఓ చేత్తో పోసుకుంటూ ఇంకో చేత్తో మనము కలిపెట్టుకోవచ్చండి. ఇలా కలిపెట్టుకుంటూ మనం పిండి పోసినామంటే పిండి ఉంటలు కట్టదండి, లేకపోతే ఉంటలు కట్టిపోతుంది. కాబట్టి మనం ఇలా కలుపుకుంటూనే పోసుకోవాలి పిండిని. చూడండి, వదలకుండా ఇలా మనము కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకుందామండి ఫస్ట్. సిమ్లో పెట్టుకుని తర్వాత మనము ఉడికించుకుందాము. ఇప్పుడు చూడండి, ఇది పిండి పోస్తున్నాను, ఉంటలు లేకుండా క్లీన్గా వస్తుందండి. అలా కలుపుకుంటూ మనము వేసుకోవాలి. ఇమ్మీడియట్గా ఇప్పుడు కలిపేస్తున్నాను చూడండి. ఇప్పుడు క్లీన్గా వస్తుంది మీకు, ముద్దలు ముద్దలు రాకుండా. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. గట్టిపడేది మీకు కనపడతా ఉంది చూడండి. రెండు పొంగులు వస్తే చాలండి. బాగా రెండు పొంగులు వచ్చినాక మనము స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు మూత ఉంచేసినామంటే సరిపోతుంది. చూడండి, మనకు గంజి కనపడతా ఉంది, ఎలా గంజి అవుతుంది అనేది. ఇది స్టిక్కీ స్టిక్కీగా అవుతుందండి, మరి కొంచెము బంకలాగా వస్తుంది అన్నమాట. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇలా చేత్తో ముట్టి చూసినామంటే మనము క్లీన్గా తెలుస్తుంది చూడండి, గంజిలాగా రావడము. ఈ మాత్రం ఉంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మొత్తం బియ్యము సగ్గుబియ్యం అంతా రుబ్బి ఇలా గంజి కాచేసుకున్నానండి. ఇప్పుడు మిద్దె మీద తీసుకొచ్చి ఇది ఎండకు వేయడానికని ఉంచుకున్నాను. ఇప్పుడు కొద్దిగా చిన్న గిన్నెలోకి వేసుకున్నాను చూడండి. పంచెలు తడిపేసి దీన్ని ఇలా నేలపైన వేసుకున్నాను నేను, అంటే నేలంతా క్లీన్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఈ పంచ మీద మనము వేసుకుందామండి. కొద్ది కొద్దిగా ఈ గంజిని వేద్దాము. ఆ ఎక్స్ట్రా ఉన్న పిండిదంతా క్యారియర్ పైన మూతుంచేసేయాలి. దీన్ని చూడండి, ఇలా కలుపుకొని ఇప్పుడు గుడ్డ మీద వేసేసుకుందాము. తడి పంచ మీద మనము ఇలా వేసేసుకుందాము కొద్ది కొద్దిగా. కొంచెం గట్టి పడినప్పుడైతే స్ప్రెడ్ చేయాలండి, లేకపోతే అదే స్ప్రెడ్ అయిపోతుంది. దీన్ని ఇలా చిన్న చిన్నగా పంచంతా పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా నేను రెండు పంచల మీద కూడా ఫుల్ వేసేసాను. పక్కన సోలార్ ఉందండి, అందుకు మీకు అలా కనపడుతుంది. కొంచెము ఓపికగా చేసుకున్నామంటే సంవత్సరం పొడవునా మనం తినచ్చు కదండి. ఇంట్లో వంద వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటుంటే మనకు సంతోషం అవుతుంది. చూడండి, ఇలా చిన్న చిన్నగా వేసుకుంటేనే బాగుంటుందండి. పెద్దగా వేసుకుంటే అప్పుడలాగా అయిపోతుంది కదా, అందుకని ఇది గంజి వడియాలు చిన్న చిన్నగానే పెట్టుకుంటే బాగుంటుంది. బాగా ఎండలు ఉన్నాయండి చూడండి. పొద్దున పెడితే సాయంత్రానికల్లా ఇలా బాగా ఎండిపోయింది. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా మనము మడత పెట్టి వెనక తట్టు నీళ్ళు చల్లుకుందామండి. కాసేపు అలా చల్లుకుని ఉంచేసామంటే తర్వాత మనము ఈజీగా తీసేసుకోవచ్చండి. అందుకని ఇలా నీళ్లు చల్లి పెడుతున్నాను. ప్లాస్టిక్ అయితే మనమేమి ఇంత ఇలా నీళ్లు చల్లే పని ఉండదండి, ఈజీగా తీసేసుకోవచ్చు. కాకపోతే ప్లాస్టిక్ మంచిది కాదని నేను ప్లాస్టిక్ వాడను, ఇలా పంచగుడ్డల మీదనే వేసుకుంటాను. నీళ్లు చల్లి ఇలా ఉంచేసామంటే ఓ రెండు నిమిషాల్లో ఇది బాగా నానిపోతుంది, ఈజీగా తీసేసుకోవచ్చు.
ఇది నానింది చూడండి, ఇలా చేత్తో ఇలా ఊరికే అంటేనే వచ్చేస్తుంది. చూస్తున్నారా మీరు, ఎంత ఈజీగా వచ్చేస్తుందండి ఇది. ఇలాగా తీసేసుకోవచ్చు మనము. లేదంటే పంచగుడ్డను పట్టి లాగినామంటే అప్పుడు కూడా బాగా వచ్చేస్తుంది. ఎంత పల్చగా అయినాయి చూడండి, చాలా పల్చగా వచ్చినాయి ఇవి. ఎంత పల్చగా ఉంది చూడండి, చూస్తున్నారు కదా. ఇలా ఈ బాణల్లోకి వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇన్ని అయిపోయినాయి చూడండి, ఓ పంచకే ఇన్ని అయినాయి. మరి ఇంకా చూడండి, పంచని ఇలా రెండు చేతులు పట్టి లాగినామంటే కూడా ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు మనము. పైకే లేచినట్టు అయిపోతుందండి, అప్పుడు చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఇది ఓ టెక్నిక్. ఇప్పుడు చూడండి, ఎండలేకి వేసాను. మరి నేను తీసుకున్నదంతా కూడా ఇలా పంచ మీద వేసి ఎండబెట్టుకుంటున్నాను. ఇది మనం తడి చేసి ఉంటాం కాబట్టి ఒకటికోటి అతుక్కున్నట్టున్నా కూడా తర్వాత ఆరే కొద్దీ అది విడివిడిగా వచ్చేస్తుందండి. ఇది చూడండి, పెద్ద పెద్దగా ఎండిపోయింది. ఇప్పుడు సాయంత్రం చూపిస్తున్నాను, అన్నీ తీసేసాను చూడండి.
ಚೆನ್ನಾಗಿದೆಯಾ ಅಥವಾ ಹೆಂಗೆ? ಎಲ್ಲ ಟೇಸ್ಟು ಚೆನ್ನಾಗಾಗ್ಲೇಬೇಕು. ಅಂದ ಮತ್ತು ಚಂದ ಕೂಡ ಬರ್ಬೇಕಲ್ವಾ?
ఇలా బాగా ఎండిపోతే సంవత్సరం పొడవునా మనము గోళించుకుని తినచ్చండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా వాడుకోవచ్చు, అన్నం జతకు నంచుకుని కూడా తినచ్చు. దీన్ని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ట్రయల్ అంటాం కదండి, అలాగా నూనె పెట్టాను స్టవ్ పైన, బాగా కాగింది. ఒకటి వేసి చూస్తున్నా అండి ఎలా వస్తుందని. ఇప్పుడు అన్నీ గోళిస్తాను. చాలా బాగా అయిందండి. చిన్న చిన్నగా వడియాలు చేసుకున్నా కూడా మనము చాలా బాగా పొంగుతుందండి. అంటే ఇది గంజొడియాలు కాబట్టి ఇలా ఉంటేనే బాగుంటుందండి. మనం పెద్ద పెద్దగా పాపడ్లాగా వేసుకోవడానికంటే కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. పాపడ్లాగా కూడా చేసుకోవచ్చండి, దీన్నే పెద్ద పెద్దగా కూడా చేసుకోవచ్చు మనము. నేను చిట్టి చిట్టిగా ఉంటాయని ఇలా చిన్నగా చేశాను. తినడానికి కూడా బాగా చాలా రుచికరంగా ఉంటుందండి. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. మీరు ఎలా చేస్తారు గంజి వడియాలు అది కూడా పెట్టండి. మీరందరూ చేసి చూసి మీరు ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. Thank you.